తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా రుద్రంగి కాంగ్రెస్ నాయకులు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియాగాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం గ్రామశాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతంతో పాటు తెలంగాణ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ వెనకబడిపోతుందని, ఓటమి పాలవుతుందని తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సోనియాగాంధీ ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన పది సంవత్సరాలకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందని సంతోషం వ్యక్తం చేశారు. అలాగే కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, తెలంగాణలో మెజార్టీ ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తాయని అన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించిన సోనియాగాంధీని తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గట్ల మీనయ్య, ఉపాధ్యక్షుడు తర్రె మనోహర్, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, చిలకల తిరుపతి, ఎర్రం గంగనరసయ్య, పల్లి గంగాధర్, ఆలయ చైర్మన్ కుమరశంకర్, ప్యాక్స్ డైరెక్టర్ నరసారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలకు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మరి ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో అరవై డెబ్బై సంవత్సరాల క్రితం కూడా మన స్వాతంత్రం వచ్చిందంటే కాంగ్రెస్ వల్లే, మరి తెలంగాణ వచ్చిందంటే నేటికి మరి కాంగ్రెస్ సోనియా గాంధీ వారి దయ వల్లనే వచ్చిందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఈ సందర్భంగా ప్రజలందరూ మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినందుకు చాలా సంతోషం. అదేవిధంగా సెంట్రల్లో కూడా కాంగ్రెస్ వస్తుందని ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై సోనియా.
తెలంగాణను మన ఈ ప్రాంత ప్రజల మనసును తెలుసుకొని తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియాగాంధీ గారు ఈరోజు తప్పకుండా ప్రోగ్రాంకు వస్తుందని కూడా మన గౌరవ పెద్దలు అన్నారు, కానీ ఎందుకో రాలేదు. అందుకు ఈరోజు చాలా తెలంగాణ ప్రజలకు ఇది గొప్ప పండుగ రోజు. మనం అందరం ఎన్నో సంవత్సరాల నుంచి కలలుగన్న తెలంగాణను సాధించి పెట్టిన సోనియా గాంధీ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ నమస్కారం.
ఆంధ్ర నాయకులు ఎన్ని కువ్వుతులు పడినా, ఎన్ ఎంత విష విషం చిమ్మినా కూడా మరి తెలంగాణ రాష్ట్రం వెనుకబడ్డది, వీరు వెనుకబడిపోతా ఉన్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలి అని చెప్పేసి ఇటు తెలంగాణ ఇస్తే ఆంధ్రాలో పూర్తి స్థాయిలో దెబ్బ తింటదని తెలిసినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఇచ్చిన వ్యక్తి సోనియా గాంధీ గారు. మరి అటువంటి వ్యక్తిని ఈరోజు తెలంగాణ ప్రజలు నిజంగా గుండెలో పెట్టుకున్నారు. ఎందుకంటే మరి పది సంవత్సరాలకు మరి వారి నా వారి నాయకత్వం కాంగ్రెస్ పార్టీ ఈరోజు రే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అధికారం రావడం జరిగింది. పూర్తి స్థాయిలో మరి రాష్ట్రాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇంకా నిర్మించుకోవడానికి ప్రణాళికలు వేస్తా ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి వారి మరి సామాజిక తెలంగాణ అందే విధంగా ప్రతి ఒక్కరు కూడా అందే విధంగా రేవంత్ రెడ్డి గారు మరి ముందుండి కృషి చేసే విధంగా మరి అందరూ కూడా ఆయన ముందుకున్నారు కాబట్టి ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలుసుకుంటూ.